కేంద్రీయ విద్యాలయం నిర్మాణం చేపట్టడానికి అనువైన స్థలాన్ని గుర్తించే ప్రక్రియ వేగవంతం చేయాలని మెదక్ కలెక్టర్ రాహుల్ రాజ్ అధికారులను ఆదేశించారు. బుధవారం మెదక్ జిల్లా హవేలీ ఘనపూర్ మండల కేంద్రంలో మెదక్ ఆర్డీఓ రమాదేవి, తహసీల్దార్ సింధు రేణుకతో కలిసి కేంద్రీయ విద్యాలయం నిర్మాణానికి ఐదెకరాల ప్రభుత్వ స్థలాన్ని కలెక్టర్ పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ హవేలీ ఘన్పూర్ మండల కేంద్రంలో కేంద్రీయ విద్యాలయ నిర్మాణం చేపట్టేందుకు భూమిని గుర్తించే ప్రక్రియలో భాగంగా ప్రభుత్వ స్థలాన్ని పరిశీలించడం జరిగిందని, సంబంధిత నివేదికలు తయారు చేసి వాటి ఆధారంగా తదుపరి చర్యలు తీసుకుంటామని కలెక్టర్ తెలిపారు.
ఎదురుగా పిల్లలు భయపడతారు.
ఎదురుగా
పక్కకే కాలు.
అటు నుంచి ఎంట్రన్స్ పెట్టుకుంటే ఇది కాంపౌండ్ వాళ్ళు క్లోజ్ చేస్తారు.
అక్కడ ముందు నుంచే వస్తుంది సార్ మనకి ప్లేస్ ఇటు వస్తుంది సార్ మనకు ఆ మెయిన్ రోడ్ ముందు అదంతా అక్కడ నుండి వస్తుంది సార్.
ఈస్ట్ ఇటు సైడ్ వస్తుందా? అచ్చా, ఈస్ట్
కింద అయితే లేదని చెప్పేసి అన్నారు సార్ లాస్ట్ టైం అయితే. ఒకసారి నేను ఇది కనుక్కుంటాను.
కనుక్కొని మళ్ళీ వాళ్ళు ఏం అబ్జెక్షన్ చెప్పారా అది ఒకసారి కనుక్కోండి.
ఆబ్జెక్షన్స్ అయితే ఏమీ లేవు సార్. అసైనీస్కి ఇప్పుడు ఇక్కడ ప్రకృతి వనం ఉంది సార్.
వెళ్ళడానికి ఏం దారి?
సో ఒకవేళ మనం ఇది తీసుకుంటే అక్కడ నుండి కొంచెం అటు నుండి కూడా వే ఉంది.
ఇంకా అది అక్కడి నుంచి కూడా ఉంది సార్ దారి.
సో వాళ్ళకి వేరే వే ఉంది కదా, ఎందుకంటే మీకు టోటల్ ల్యాండ్ కావాలి.
వే వేరే వే ఉంది సార్, అక్కడి నుంచి ముందు నుంచి కూడా.
ఇప్పుడు ఎంత వస్తుంది అక్కడ నుంచి?
సో మొత్తంకి ఇది రెండు బిట్స్ కలిపి సిక్స్ ఎకర్స్ ఉంటాయి సార్.
టూ బిట్స్ కలిపి.
ఆ రెండు బిట్లు కలిపి ఉంది.
సో ఇక్కడ ఏం అసైన్మెంట్ ఏమి ఇవ్వలేదు.
ఏమి ఇవ్వలేదు సార్, వేకెంట్.